హలో అండి, ఇంకా వీకెండ్ వచ్చేసింది కదండి. ఇంకా ఈ సండే రోజు అయితే ఇంకా పని అయితే కొద్దిగానే నాకు తగ్గుతుందేమో అనుకుంటా, కానీ పని అయితే ఏం తగ్గదండి, ఇంకా ఎక్కువే ఉంటుంది. ఇంకా క్లీనింగ్లు అవన్నీ చేసుకునే పని అయితే ఉంటుంది. ఇంకా దసరా కాబట్టి ఇంకా పండగ ముందుంది కాబట్టి ఇంకా క్లీనింగ్ అంతా చేయాలని ఇల్లంతా ఇంకా ముందే లేసానండి. సండే అయినా మామూలుగా అయితే సండే వస్తే కొద్దిగా లేటుగానే లేస్తాము. ఇంకా ఈ రోజు అయితే తొందరగానే లేసాను, క్లీనింగ్ అవి చేసుకుందాంలే అన్నట్టు. కానీ ఆ రోజు అయితే కుదరలేదనమాట క్లీన్ చేసుకోనికి. మేమైతే ఇంకా బయటకు వెళ్ళాలి అని అనుకున్నాను, కానీ అనుకునేవన్నీ జరగవు కదండి. ఇంకా బయటకైతే వెళ్ళలేదు సండే అయినా కానీ. మామూలుగా అయితే మేము వారం వారం మేము బయటికి వెళ్ళమండి. ఇంకా ఏమంటే ఇప్పుడు పండగ కాబట్టి కొద్దిగా బయట అయితే తిరునాళ్ళు అలా అయితే జరుగుతున్నాయి మా ఊర్లో. అందుకని అయితే కొద్దిగా బయటకు అయితే పోవాలని అనుకున్నాము, కానీ అనుకున్నవన్నీ జరగవు కదండి. ఈ వారంలో అయితే బయటకైతే వెళ్ళాలనుకున్నాము, కానీ వెళ్ళలేకపోయాను. ఎందుకంటే మా వారైతే వర్క్కి వెళ్ళిపోయారనమాట. ఇంకా వర్కర్లు వచ్చారని వర్క్కి అయితే వెళ్ళాము. ఇంకా ఇప్పుడైతే దసరా సీజన్ కదండి, ఇంకా వర్క్ అయితే ఎక్కువ ఉంది మా ఆయనకైతే. ఇంకా ఆయన అయితే వర్క్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే చికెన్ అయితే తెచ్చిమని చెప్పాను, చికెన్ తెచ్చిచ్చి వెళ్ళారనమాట. ఇంకా ఈ చికెన్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా ఇక్కడైతే ఆయిల్ అయితే ఇవన్నీ మసాలా దినుసులు వేసుకున్నాను. ఇంకా చికెన్ అయితే ఒక పది నిమిషాలు ఉప్పు నీళ్ళల్లో అయితే నానబెట్టేసాను అనమాట, పది నిమిషాల సేపు. ఇంకా ఇక్కడ ఆనియన్స్, కొత్తిమీర వేసి ఇంకా టమోటాలు వేసి అయితే మగ్గనిచ్చేసి రెండుసేపు. ఇంకా మసాలా అల్లం పేస్ట్ అయితే మేము ఎప్పుడు రెడీ చేసి పెట్టుకుంటానండి ఇంట్లోనే, ఎప్పటికి ఎప్పటికైతే స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇంకా అదైతే కొంచెం హాఫ్ టీ స్పూన్ వేసాను, ఇంకా కొద్దిగా కారం వేసాను అనమాట, కొంచెం ధనియాల పొడి వేసాను. ఇంకా ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నామండి. ఇంకా మామూలుగా అందరు చేసేటట్టే కదండి, ఇదైతే రొటీనే మామూలే చికెన్ చేయడం అంటే. ఇంకా కొత్తిమీర అయితే కొద్దిగా వేసాను అనమాట. ఇంకా మేమైతే ఈ మధ్య మసాలా అన్నం అయితే ఏం చేసుకోవడం లేదండి, ఓన్లీ వైట్ రైస్ మాత్రమే చేసుకుంటున్నాం. ఎందుకంటే కొద్దిగా హెల్త్ పరంగా అయితే బాగాలేదనమాట మా ఆయనకు, అందుకని అయితే మసాలా అన్నం అయితే చేయొద్దని చెప్తాడనమాట. అందుకని మేమైతే మామూలు రైసే చేసుకుంటాం, వైట్ రైస్ సండే అయినా ఎప్పుడైనా. ఇంకా కొద్దిగా వాటర్ అయితే వేసి ఇలా అయితే మగ్గనిచ్చాను అనమాట. చికెన్ అయితే చాలా బాగా వచ్చింది. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Okay, bye.